యర్రబాలెం గ్రామం అమరావతి పరిధిలోకి వస్తుంది. రాజధానిలో 6 గ్రామాల్లో కొత్తగా కలుస్తున్నాయి. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. సిఆర్డీకి అనుకూలంగా ఎర్రబాలెం గ్రామాన్ని అమరావతి రాజధానిలో కలిపారు. గతంలో మంగళగిరి మున్సిపాలిటీలో ఉండేది ఎర్రబాలెం గ్రామం. ప్రస్తుతం అమరావతి రాజధానిలో కలిపారు. అయితే ఈ గ్రామాలతో పాటు బేతపూడి, నవులూరు, నిడమర్రు, అదేవిధంగా ఉండవల్లి, పెనుమాక గ్రామాలు కూడా సిఆర్డిఏ పరిధిలో కలిపారు. అమరావతి రాజధానిలోకి వస్తాయి. ఎర్రబాలెం గ్రామం రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే మంగళగిరి ప్రక్కనే ఉంది, విజయవాడకి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఆఫ్కో కార్యాలయం కూడా ఉంది. విద్యార్థులకి డాన్ బాస్కో స్కూల్ కూడా ఉంది. సమీపంలో ఎయిమ్స్ హాస్పిటల్ కూడా ఉంది. ఈ గ్రామం ప్రత్యేకత ఏమంటే రైతులకి, వ్యవసాయదారులకి, రైతులకి ముఖ్యమైన గ్రామంగా ఉంది. మునగ విత్తనాలు, బీర విత్తనాలు ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అంటే రాష్ట్ర స్థాయిలో మునగ విత్తనాలకి, బీర విత్తనాలకి ఎర్రబాలెం రైతులు మంచి పేరు తీసుకొచ్చారు. సాగుబడి ఇక్కడ విత్తనాలు సాగుబడికి బాగా ఉపయోగపడతాయని ఒక నమ్మకం. ఇట్లా విత్తనాల అమ్మకానికి మంచి గ్రామంగా ఎర్రబాలెం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా విజయవాడ కానీ, గుంటూరు కానీ, మంగళగిరి కానీ ఇట్లా ప్రైవేట్ ఉద్యోగాలకు, గవర్నమెంట్ ఉద్యోగాలకి వెళ్ళాలంటే చాలామంది ఇక్కడికి వస్తూ నివాసయోగ్యంగా ఉంటున్నారు. ఎర్రబాలెం గ్రామం సమీపంలో ఉంది కాబట్టి. గౌతమ బుద్ధ రోడ్డు సమీపంగా ఉండటం, ఉండవల్లి కూడా దగ్గరగా ఉండటం, ఇటు మంగళగిరి, అటు గుంటూరు, విజయవాడ అన్నిటికీ మధ్య మార్గంగా ఎర్రబాలెం ఉంది కాబట్టి రోజు రోజుకి ఎర్రబాలెం అభివృద్ధి చెందుతుంది. ఒక పట్టణంలాగా అభివృద్ధి చెందుతుంది. ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలోకి వచ్చింది కాబట్టి, అమరావతి రాజధానిలోకి వచ్చింది కాబట్టి మరింతగా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఈ గ్రామంలో Ramanagar, Srinagar colony, industrial estate ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతున్న ఏరియాలుగా మనం చూడవచ్చు. ఏదైనా గతంలో ఎర్రబాలెం గ్రామానికి ప్రస్తుతం ఉంటున్న ఎర్రబాలెం గ్రామానికి చాలా తేడా కనిపిస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే ప్రజలు పెరుగుతున్నారు, రాజకీయ చైతన్యం కూడా ఎక్కువగానే ఉంది. ఇక్కడ రైతులు కూడా భారీగానే ఉన్నారు. ఏదైనా రెండు అభివృద్ధి చెందిన నగరాలకి దగ్గరగా ఉండటం, ఇక్కడ ఎక్కువ మంది ఉద్యోగులు నివాసయోగ్యంగా ఉండటం వల్ల ఎర్రబాలెం గ్రామం మరింతగా అభివృద్ధి చెందుతుంది.
అద్దె ఇళ్ళు దొరకట్లేదని కూడా కొంతమంది చెప్తున్నారు. ఎక్కువ మంది విజయవాడ, గుంటూరులో ఉద్యోగాలు చేసేవారు కూడా ఈ గ్రామంలో ఉంటున్నారు. ఎందుకంటే పాత జీటీ రోడ్డుకి సమీపంలో ఉంది కాబట్టి, ఇటేపు ఉండవల్లికి కూడా దగ్గరగా ఉంది కాబట్టి ఎర్రబాలెం మరింతగా అభివృద్ధి చెందుతుందని ప్రజలు, ఉద్యోగులు అనుకుంటున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధానిగా అభివృద్ధి చెందినట్లయితే అదేవిధంగా ఎర్రబాలెం కూడా మరింతగా అభివృద్ధి చెందుతుందని చాలామంది భావిస్తున్నారు. వర్తక వాణిజ్యాలతో పాటు వ్యవసాయం కూడా ఇక్కడ ఎక్కువగా ఉంది. రైతులకు కూడా మరింత ఉపయోగంగా ఉండే పథకాలు చేపడతామని రాష్ట్ర ప్రభుత్వం కూడా చెబుతుంది. ఈ దిశగా మరింతగా అభివృద్ధి చేసినట్లయితే ఇక్కడ పట్టణ ప్రాంతంతో సమంగా ఎర్రబాలెం గ్రామం ఎయిమ్స్ ఉండటం, పారిశ్రామికంగా ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉండటం కూడా కొంతమందికి ఉపాధి కల్పిస్తుందని చెప్తున్నారు. చిన్న చిన్న పరిశ్రమలు ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్నాయి ఎర్రబాలెం గ్రామంలో. ఏదైనా సరే అమరావతి రాజధానిలో మరింతగా అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో ఎర్రబాలెం గ్రామం ఒకటని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో మంగళగిరి కార్పొరేషన్లో కలిపారు. అయితే 6 గ్రామాలని ఇటీవల ప్రభుత్వం అమరావతిలోకి చేర్చింది. అందువల్ల రాజధాని అభివృద్ధిలో భాగంగా ఎర్రబాలెం గ్రామం మరింత ముందుకు వెళ్తుందని, అభివృద్ధి చెందుతుందని ఇక్కడ రైతులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందుతుంది ఎర్రబాలెం గ్రామం.